హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నా వాయిస్ అయితే కొంచెం నాకు హెల్త్ అయితే బాగాలేదండి. ఈ వీడియో వచ్చేసి సాటర్డే మార్నింగ్ వీడియో. ఇన్ని రోజులు నాకు కనీసం ఎడిటింగ్ చేయడానికి కూడా కుదరలేదు. హవికి నాకు అయితే బాగా fever అయితే వచ్చేసిందండి. ఫ్రైడే ఈవినింగ్ నుంచి నేను ఆల్రెడీ ఒక షార్ట్లో అయితే చెప్పాను కదా, నాకు త్రోట్ అనేది పెయిన్గా ఉంది, ఫుల్ హెడ్ఏక్ అని. ఇంకా దానివల్ల నాకైతే fever వచ్చింది. నాకు వచ్చింది, హవికి వచ్చింది. నాకు 100 ఉంది fever, హవికి మాత్రం 101 ఉంది ఫ్రైడే రోజు నైట్. మాట్లాడుతున్నా కూడా నాకైతే దగ్గు వస్తూ ఉంది. ఇంకా అసలు నేనైతే ఏం చేసుకోలేదు, అసలు తెగ నిద్రపోయాను. మార్నింగ్ 9 వరకు నిద్రపోయాను నేను, హవి. ఇంకా మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళి ఇడ్లీలు అయితే తీసుకొని వచ్చేసారు. అసలు ఇంట్లో ఏం చేసే ఓపిక కూడా లేదు. ఇంకా వీకెండ్ కదా కలిసి వచ్చింది, లేదంటే కనుక ఇంకా మా వారికి కుదిరేది కాదు, ఆఫీస్ వర్క్ చేసుకుంటూ అట్లా చేయలేరు కదా పాపం. ఇంకా హవి అయితే నేను స్నానం అయితే చేయించేశారు, నేనే చేయించేశాను. చేయించేసి హవికి అయితే ఇడ్లీలు పెడుతున్నాను. తినట్లేదు, అంతగా ఇష్టంగా తినట్లేదు, fever ఉంది కదా, కానీ యాక్టివ్గానే ఉన్నాడు. నేను అనుకున్నాను నాకే వచ్చిందిలే, హవికి ఏం రాలేదని చెప్పి అయితే అనుకుంటా ఉన్నానా, కానీ అలా కాదు, నాకంటే ఎక్కువ హవికే వచ్చేసింది. దీనికి కారణం ఏంటి, అసలు ఏమైంది ఏంటి అనేది కూడా లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది మేము ఎంత స్ట్రగుల్ అయ్యామో, అసలు ఏం ఫేస్ చేసామనేసి. మీరు చిన్న పిల్లలతో ఉన్నప్పుడు నాలాగా తప్పులైతే చేయొద్దు, అందుకనే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఫస్ట్ రోజు అయితే చూసారు కదా, ఇంకా టెంపరేచర్ అయితే కనుక 101 అట్లా 100 అట్లా ఉంటుంది. బాగానే ఆడుకుంటున్నాడు, బాగానే ఉన్నాడులే అని అయితే మేము అనుకున్నాము. నాకైతే మాత్రం ఫుల్ నీరసము, అస్సలు ఓపిక లేదు, హెడ్ఏక్, కళ్ళు పెయిన్స్, అస్సలు ఎంతో అలసట, అసలు తెగ నిద్రపోయాను. అసలు రోజంతా నిద్ర, నైట్ అంతా నిద్ర, పడుకోనే ఉన్నాను. ఇంక ఈ బాధలకు కూడా తెలిసినట్టుంది మా హస్బెండ్ వీకెండ్లోనే ఖాళీగా ఉంటారని చెప్పి ఈ జ్వరాలు కూడా వీకెండ్లోనే వచ్చాయి. ఇంకా మా వారు బయటకు వెళ్ళి ఇంట్లోకి వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చారు. నాకు ఇంకా క్యారెట్ చూసి బాగా తినాలనిపించి క్యారెట్ అయితే తినేసాను. ఇంకొచ్చేసి పాలకూర కాదు, పాలకూర, కందిపప్పు, పెరుగు, క్యాబేజీ అవన్నీ తీసుకొచ్చారు. మా ఆయనకు చిప్స్ ఇష్టం కదా అవి. ఇంకా మా వారు పూజ చేశాక ఇలాగ రాసుకుంటారు దేవుడిది. ఇంకా దానితో అయితే అవి ఒకటే ఆటలు, అసలు ఎంత బాగా మంచిగా యాక్టివ్గా ఆడుకుంటున్నాడు కదా, ఏం లేదులే నార్మల్ ఫీవరే తొందరగా తగ్గిపోయిద్దిలే అని అయితే మేము అనుకున్నాము. కానీ అనుకున్నంత ఈజీగా అయితే ఏమీ కాలేదు. చాలా అంటే చాలానే ఇబ్బంది పడ్డాము. అసలు అల్లాడిచ్చాడు అనుకోండి చెప్పాలంటే కనుక. నాకైతే మాత్రం చీమంత ఓపిక కూడా లేదు. మార్నింగ్ నుంచి ఒక్క పని అంటే ఒక్క పని కూడా నేనైతే ఏమీ చేయలేదు. లెగిసాను, హవిని రెడీ చేశాను, హవికి సంబంధించిన పనులు మాత్రం చేశాను.
ఇంక నేను ఫ్రెష్ అయి కూర్చున్నాను తప్పించి ఇంట్లో పని ఒక్కటి కూడా చేయలేదు. మా హస్బెండ్ కూడా నువ్వు రెస్ట్ తీసుకో, నీకు బాగాలేదు కదా అని అయితే అన్నారనమాట. ఇంకా హవికి అయితే పారాసెటమాల్ డ్రాప్స్ ఉన్నాయి ఇంట్లో, అవే వేసేసాను. ఇంకా మా వారైతే వంట అయితే చేస్తున్నారు, పాలకూర ఫ్రై. ఇంక ఇట్లా చేసేవాళ్ళు కూడా ఉండాలి కదా, ఇంకా వాళ్ళ వల్ల అయినంత వరకు వాళ్ళు మేనేజ్ చేస్తారు.
హవికైతే అన్నం పెట్టేశాను, అస్సలు తినలేదు, అంతా వామిటింగ్ చేసేసాడు. పెరుగన్నం పెట్టినా కూడా తినలేదు. ఒళ్ళైతే ఫుల్ కాలిపోతుంది. పారాసెటమాల్ డ్రాప్స్ అయితే వేసేసి పడుకుని మళ్ళీ లేచి మళ్ళీ ఇప్పుడే పడుకున్నాడు. నాకు కూడా బాగా ఫుల్ నిద్ర వచ్చేసింది. తినేసి నేను కూడా వెంటనే పడుకున్నాను, అవి పడుకున్నాడని. ఇప్పుడే లేసాను. ఇప్పుడు టైం అయితే వచ్చేసి 3 అట్లే 3 అట్లా అయింది. అస్సలు ఓపిక లేదు, బాగా వేడి చేసి నీరసం అయిపోతుంది. నాకంటే కూడా ఎక్కువ హవీనే ఇబ్బంది పడుతున్నాడు. అసలు కాలిపోతుంది చేతులు కాళ్ళు. మళ్ళీ టెంపరేచర్ ఒకసారి చూసి ఇంకా తగ్గలేదంటే కనుక హాస్పిటల్కి తీసుకొని వెళ్తాము. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు పాపం. అస్సలకే తినలేదు, ఏంటో మరి పాపం. ఇంకా నేను తినేసాను. మా వారే వాళ్ళైతే వంట అంతా చేశారు. నేనైతే అసలు ఏం చేయలేదు. చాలా నీరసంగా అనిపిస్తుంది నాకు ఇప్పుడు కూడా. ఒక 2 అవర్స్ దాకా పడుకున్నాను నేను. నాకు ఇప్పుడు కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది, కొంచెం బాగుంది ఇప్పుడు చెప్పాలంటే కనుక. ఇదంతా నా వల్లే అయింది. నాకు బాడీ అనేది బాగా సెన్సిటివ్ అయిపోయినట్టుంది, దానివల్ల ఒళ్ళంత వేడి.
fever అయితే అసలు తగ్గట్లేదు, 102 అట్లా ఉంటుంది. ఇంకెందుకైనా రిస్క్ ఎందుకు, హాస్పిటల్కి అయితే వెళ్దాము, తగ్గట్లేదు కదా వద్దు, మనం ఇంట్లో ఉండి ఎంత ట్రీట్మెంట్ తీసుకోవడం వేస్ట్ అని చెప్పేసి మేమైతే హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. అసలు ఇద్దరు ఫేస్లు అయితే డల్ అయిపోయినాయి. అసలు ఒక పిచ్చిదానికిలా ఉన్నా నేనైతే కనుక. ఆ చున్నీ ఏంటో ఆ డ్రెస్ ఏంటో అసలు పిల్లలు పుట్టినాకైతే దారుణంగా తయారైపోయాను. అది పక్కన పెడితే ఈ నీరసానికి ఇంకా అసలు రెడీ అవ్వాలనే లేదు. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇంకా మేడం అయితే ఉన్నారు. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము, ఏం చెప్తారా ఏంటా అని చెప్పేసి. ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. అసలు 102.6 ఉందన్నమాట fever అప్పటికే. ఇంకా దాని తర్వాత హాస్పిటల్ అయితే చెక్ చేయించేసుకున్నాము. అసలు ఏం చెప్పారు ఏంటనేది నేను చెప్తాను మీకు. ఇంకా దారిలో రెస్టారెంట్లో అయితే ఆగాము. నన్ను ఏదైనా వేడిగా తినమన్నారు, నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ అయిందని చెప్పి. అందుకని చెప్పి నేనైతే రెస్టారెంట్లో అయితే సూప్ తాగుతాను అని చెప్పి నేనైతే ఆగామన్నమాట. తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్లారు. ఇక్కడ కీరా దోశలు ఉన్నాయి కదా, అయ్యే బాగున్నాయండి చెప్పాలంటే కనుక. సూప్ అయితే అస్సలు బాగాలేదు, అసలు వామిటింగ్ వచ్చేసింది నాకైతే.
అస్సలు బాగాలేదు, ఎంత చండాలంగా ఉందో ఆ సూప్ అయితే కనుక బాబోయ్. అసలు ఒక 2 స్పూన్స్ తింటే బాగానే ఉంది, కానీ తర్వాత తినే కొద్దికి వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసింది. మా హస్బెండ్ అడిగారు ఎలా ఉంది అంటే బాగుంది అని చెప్పాను నేను. 2 స్పూన్లు తినేసి తర్వాత తినే కొద్దికి అదొకలాంటి వాసన, ఎందుకు హోటల్కి వెళ్ళి తిందామన్నానా అని చెప్పేసి నా నోరు అంతా చెడిపోయింది. మా ఆయన అయితే 2-3 స్పూన్లు తిని నా వల్ల కాదు నేనైతే తిన్నాను వదిలేసి అయితే వెళ్ళిపోయారనమాట. వద్దు నేను తినను, నాకు నచ్చలేదు అసలు, వద్దంటే వద్దని చెప్పేసి. ఇంక అక్కడ వాళ్ళకి కూడా చెప్పాము అస్సలు బాగాలేదు సూపు అని చెప్పేసి. అవునా సారీ అది ఇది అన్నారు. ఇంకా హవి అయితేనేమో అన్నీ పడేస్తున్నాడు. అక్కడ వాళ్ళు అందరూ హవితోటి మంచిగా ఆడుకున్నారనమాట. అప్పుడైతే నేనేం వీడియో తీయలేదు, బయట వీడియోలు తీయాలంటే ఎంతైనా కొంచెం సిగ్గుగా ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే లాస్ట్లో ఇవైతే ఇచ్చారనమాట. ఇంకా హవికైతే ఆ fever ముందు అర్జెంటుగా కంట్రోల్ కావడానికి వాళ్ళు ఏం చేశారంటే పాటీ వెళ్ళే దగ్గర పారాసెటమాల్ ట్యాబ్లెట్ ఒకటి ఉంది, అదైతే పెట్టేశారనమాట. అంత హై ఫీవర్స్ ఉంటే ఫిట్స్ వచ్చేస్తాయి అనమాట. అంతకుముందు కూడా అంతే 104 వచ్చేసింది. ఎప్పుడైనా అంతే, ఎంత ఎక్కువ వచ్చేస్తుంది.
ఇప్పుడే హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాము. హవికి అయితే 102.6 fever ఉంది. నాకైతే కనుక ఇప్పుడు నార్మల్గానే ఉందన్నారు, కానీ నాకైతే నార్మల్గా ఏం లేదు. లోనంతా వేడిగా ఉంది, త్రోట్ అంతా పెయిన్, బాగా దగ్గొచ్చేస్తుంది, అసలు వస్తే వామిటింగ్ వచ్చేలా ఉంది. ఇంకా అక్కడే మా ఇద్దరికి అయితే చెక్ చేశారు, ఇద్దరికి మెడిసిన్స్ అవి అయితే ఇచ్చారు. ఇదంతా నా నోటి దోల వల్లే. మొన్న నైట్ ఏమైందంటే ఆలు క్యాప్సికమ్ తిన్నాను. ఆ రోజు కొంచెం కూర తగ్గిద్ది అనిపించి మా హస్బెండ్కి నేనేం చేశాను, నల్లకారం ఉంది ఇంట్లో తిందాంలే అని చెప్పి ఇంతే ఇంత నల్లకారం వేసుకొని తిన్నాను. ఆ ఇంతే ఇంత నల్లకారం ఏం చేసింది, నాకు త్రోట్కి అది పడలేదు. అంటే డెలివరీ అయి ఉన్నాం కదా, బాడీ సెన్సిటివ్గా ఉంటుందో ఏమో మరి, ఇంకా కారాలు పచ్చళ్ళు ఏం పడట్లేదు నాకైతే కనుక. ఇంకొకే ఒకసారి ఇంత అంటే ఇంత తిన్నానా అలా అయిపోయింది నాకైతే. ఆ రోజు నైట్ నుంచే నాకు ఇదంతా పెయిన్ వస్తూ ఉంది. ఇంకా నిన్న మార్నింగ్ నుంచి కళ్ళు మంటలు, నోసు ఒక రకంగా, లైట్గా దగ్గు, ఫుల్ హెడ్ఏక్ అట్లా ఉందన్నమాట. ఇంకా సాయంత్రానికి బాడీ నాకు తెలుస్తుంది నాకు fever వచ్చిందని. నాకే కాదు హవికి కూడా వచ్చేసింది. నేను అనుకున్నాను నాతో ఉండి ఉండి అట్లా వేడిగా ఉన్నాడులే అని అయితే అనుకున్నాను. ఇంకా నిన్న నైట్ మా వారు వచ్చిన తర్వాత చెక్ చేస్తే కనుక నాకేమో 100 ఉంది, బాబుకేమో 101 ఉంది. ఇంకా మార్నింగ్ కూడా అంతే 102 అట్లా ఉంది హవికి, నాకైతే 100 ఉంది. ఇంకా మధ్యాహ్నం 11 ఆ టైం నుంచి నాకు అసలు fever లేదు. మళ్ళీ సాయంత్రం నుంచి కొంచెం నాకు అలా అనిపించింది, కానీ తెగ నిద్రపోయాను మధ్యాహ్నం అయితే. అసలు ఎంత నిద్ర వచ్చేసిందో, బాగా నిద్రపోయాను. మార్నింగ్ కూడా చాలా లేట్గా లేచాను. ఇంకా కొంచెం మా వారు కూడా హెల్ప్ చేశారు.
సో వీకెండ్ అవడం వల్ల అదొక ప్లస్ పాయింట్ అయింది. ఇంకొకటి ఏంటంటే కనుక fever కనుక control కాకపోతే హాస్పిటల్లో అయితే జాయిన్ కావాలి. 2 డేస్కి అయితే మెడిసిన్స్ అవన్నీ ఇచ్చారనమాట. ఇంకా 2 డేస్ లోపు తగ్గాలి, డిహైడ్రేట్ అయిపోతున్నాడు, యూరిన్ పాటీ ఏం చేయట్లేదు, 3-4 టైమ్స్ వెళ్తున్నాడు రోజు మొత్తంలో. అలా అయితే వెళ్ళకూడదంట, ఎక్కువగా వెళ్ళాలి, ఫ్రీగా వెళ్ళాలి. అట్లా డిహైడ్రేట్ అయితే మాత్రం హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని చెప్పారు. ఇంకా ఏంటంటే ఎక్కువ సాలిడ్స్ అంటే లిక్విడ్స్, సాలిడ్స్ కాకుండా లిక్విడ్స్, ఓఆర్ఎస్ అట్లాంటివన్నీ బాగా 2 డేస్ బాగా పెట్టండి. నేను కూడా ఓన్లీ హాట్గా ఉండే వేడివేడిగానే తినాలంటే ఏదైనా సరే. నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే అయింది, హవికి కూడా అదే అయింది. దానివల్లే హవి కూడా ఏమి తినట్లేదు, తినాలంటే ఏడుస్తున్నాడు బాగా. ఇంక ఇప్పుడైతే రాగి జావ అయితే చేసి హవికి అయితే పెట్టేశాను. ఇంక ఎన్ని మెడిసిన్స్ ఇచ్చారో నేనైతే మీకు చూపిస్తాను చూడండి. ఇద్దరికి మెడిసిన్స్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి హవీకి అనమాట. ఇది బిఫోర్ ఫుడ్ ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఒక సిరప్. ఇంకొక సిరప్ వచ్చేసి ఉదయము రాత్రి. ఇది వచ్చేసి దేనికంటే fever కి అనుకుంటా, సిట్రిజన్ సిరప్ అంటే దగ్గుకి. ఇది వచ్చేసి పారాసెటమాల్, ఇది కూడా 2 డేస్ అయితే వేయమన్నారు, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. ఇది వచ్చేసి కడుపులో ఏమన్నా పెయిన్ ఉంటే కనుక యూజ్ చేయండి అని చెప్పారు, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి. ఇది కూడా వాడమని చెప్పారు. ఇంక ఇది వచ్చేసేమో యాంటీబయాటిక్ అనమాట. ఇది వచ్చేసి 5 డేస్ వాడాలి, ఉదయం రాత్రి 2.5 ml. ఇది ఎలా ఉంటుందంటే లోపల అసలు మాట్లాడుతుంటే గొంతంతా అయితే ఫుల్ నొప్పి వస్తుంది నాకు, చూపిస్తాను చూడండి. ఇదైతే కనుక ఇలాగ ఇందులో పౌడర్ ఉంటుంది, ఇవైతేనేమో వాటర్ అనమాట. ఇది మిక్స్ చేసేసి ఒక 5 డేస్ అంటే ఇప్పుడు ఓపెన్ చేసి ఇది మిక్స్ చేసి బాబుకి కనుక వేస్తే వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. మనకి ఇంట్లో పెద్ద ఫ్రిడ్జ్ ఉంది కదా, ఆ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఇవన్నీ అయితేనేమో హవి మెడిసిన్స్ అనమాట. ఎన్ని మెడిసిన్స్ ఇచ్చారో చూసారు కదా. ఇంకా నాకు కూడా ఆవిడే చూశారు. ఇంకా మళ్ళీ వేరే హాస్పిటల్కి ఎక్కడ మాకు ఏంటి అని అడిగితే ఆ డాక్టర్ అయితే చూసారనమాట. నాకైతే కనుక ఏంటో మోనోసెఫ్ అంట ఏంటో ఉదయం రాత్రి ఒక 5 డేస్, పారాసెటమాల్ ఒక 2 డేస్ ఉదయం మధ్యాహ్నం రాత్రి. ఇది వచ్చేసి గ్యాస్ టాబ్లెట్ ఉదయం తినక ముందు వేసుకోమన్నారు. ప్రజెంట్ అయితే ఇవాళ ఫస్ట్ వేసేసుకోమన్నారు. ఇది వచ్చేసేమో లీవోసిట్రిజన్ ఇచ్చారు. ఇది వచ్చేసి నైట్ మాత్రమే వేసుకోమన్నారు 5 డేస్. త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది కదా, నా వల్లే అవి ఇట్లా అయిందనమాట. ఇది వచ్చేసేమో కఫ్ సిరప్, బాగా దగ్గు వస్తుందని చెప్పాను కదా, దానికోసమని ఇది ఇచ్చారనమాట. ఎన్ని మెడిసిన్స్ ఇచ్చారో. ఇదంతా ఒక్క మిస్టేక్ వల్ల. ఆవిడైతే ఫీడింగ్ ఇస్తున్నావు కదమ్మా, అలా ఎలా తినేసావు, జాగ్రత్తగా ఉండాలి, ఇంకా ఫీడింగ్ అయినా తీసుకుంటున్నాడా అంటే తీసుకుంటున్నాడు మేడం అన్నాను. సరే పోనీలే, ఫీడింగ్ అయినా తీసుకుంటే బెటరే, హైడ్రేటెడ్గానే ఉంచండి, ఎక్కువ లిక్విడ్స్ వాటర్ అలా ఇవ్వండి, డిహైడ్రేట్ అయితే మాత్రం హాస్పిటల్ అయితే జాయిన్ చేసుకోవాల్సి వస్తుంది, ఇంత టెంపరేచర్ ఉంటే వాళ్ళు డిహైడ్రేట్ అయిపోతాయి అని చెప్పారు. ఇంకా 102.6 ఉంది కదా, ఒక ట్యాబ్లెట్ అయితే కనుక ఇచ్చారు అప్పటికప్పుడే కంట్రోల్ కావడానికి, అదైతే పెట్టేశారనమాట హవికి. ఇంకా దాని తర్వాత అయితే మెడిసిన్స్ అవన్నీ అయితే ఇచ్చారు, చెక్ చేసి అంతా. నాకైతే త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, నా వల్లే హవికి అయితే ఇట్లా జరిగింది. ఇదంతా కూడా నోటి దూల, మన నోరు మనం కంట్రోల్ చేసుకోలేనప్పుడు జరిగే సిచ్యువేషన్స్ అన్నమాట. నా మెడిసిన్స్ ఇవన్నీ ఏమో హవి మెడిసిన్స్. మొత్తం 5 సిరప్లు హవికి అయితే కనుక, నాకు ఒక సిరప్, 4 టైప్స్ ఆఫ్ ట్యాబ్లెట్స్ అవన్నీ అయితే రాసిచ్చారు. ఇంకా హవికి అయితే కనుక అసలు ఫుల్గా నీరసం, అసలు ఎంత నీరసం అంటే అసలు అలా వాలిపోయి వాళ్ళ నాన్న మీదే ఉన్నారు. ఇప్పుడు అక్కడే ఉన్నారు, నిద్రపోతున్నాడు, ఇప్పుడే పడుకున్నాడు. ఇప్పుడు టైం అయితే కనుక 8:30 అట్లా అవుతుంది. ఇంక ఇప్పుడు పడుకుంటే మళ్ళీ నైట్కి ఎక్కువ అయిద్దో ఏమో తెలియదు. ఇప్పుడు సిరప్లు కూడా వేయాలి, పడుకుని పోయాడు, నేను కూడా వేసుకోవాలి. అన్నం అయితే అవుతుంది, తినాలి. నాకైతే అసలు ఏం తినాలనే లేదు, నోరంతా చేదుగా ఉంది అసలు. మరి ఇంకా తప్పదు కదా, తినకపోతే ఓపిక ఉండదు, తినాల్సిందే కదా. అంతే మ్యాక్సిమం వీడియో. మీరు మాత్రం ఇలాగా నోరు కంట్రోల్ చేసుకోకుండా చిన్నపిల్లలకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం ఇలా చేయకండి. ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఆల్రెడీ అంతకుముందు కూడా ఇట్లాగే అయ్యింది. మధ్యలో నేను తిన్నాను, పడింది. నేను అప్పుడు మరీ చిన్న బాబు కదా అట్లా అయిందిలే అనుకున్నా. ఇప్పుడు 11 మంత్స్ వచ్చినా కూడా అట్లా అవుతుందంటే ఇంకా మనం జాగ్రత్తగా ఉండాలి. అయినా పచ్చళ్ళు కారాలు ఏం మంచిది కాదు కదా.
హవికైతే ఎన్ని రకాల సిరప్లు వేయాలో ఇప్పుడు దగ్గుకి సంబంధించి యాంటీబయాటిక్, పారాసెటమాల్, మళ్ళీ వామిటింగ్స్ అవుతున్నాయి అని వామిటింగ్ సిరప్, మధ్యాహ్నం ఫుడ్ పెడితే అది వామిటింగ్ అయింది దానికి సంబంధించిన పాపం ఎంత ఏడుస్తా తాగుతున్నాడో. నన్నేమో హాట్ వాటర్లో సాల్ట్ వేసుకొని గొంతు గార్గిల్ చేయమన్నారు. నాకైతే ఆస్కోరిల్ సిరప్ ఇచ్చారు, అదైతే వామిటింగ్ వచ్చేస్తుంది, అస్సలు తాగలేకపోతున్నాను. నోరైతే ఇప్పటికి కూడా స్టిల్ ఇప్పటికి కూడా నాకు ఎంత చేదుగా ఉందో. ఇంక ఇక్కడితో ఇది అయిపోయింది. ఇంకా సెకండ్ డే వచ్చేసి మార్నింగ్ లేవగానే హవికి టెంపరేచర్ చూస్తే మళ్ళీ పెరిగిపోతూ ఉంది. ఇది వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు కూడా 102 అట్లానే ఉంటుంది. మాకైతే చాలా భయం వేస్తుంది, అంత ఫీవర్స్ ఉండకూడదు కదా, ఇంకేంటో మరి అట్లానే ఉంటుంది. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుసు పాపం. ఇంకా ఫస్ట్ రోజు అయితే డల్గా లేకుండా చక్కగా ఆడుకున్నాడు, కానీ ఇంకా సెకండ్ డే నుంచి బాగా డల్ అయిపోయాడు, అస్సలు కదలట్లేదు, ఎక్కడేస్తే అక్కడే ఉండేవాడు పాపం పిల్లోడు. అగో చెప్పాను కదా 102 ఉంది ఇప్పుడు fever అయితే గనక.
ఇదైతే సెకండ్ డే, నిన్న వీడియో కంటిన్యూషన్ అనమాట. ఇప్పుడు టైం అయితే వచ్చేసి 11 అయితే అవుతుంది. నా వాయిస్ కూడా మారిపోయింది. హవీకి అయితే అస్సలు ఓపిక లేదు. హవీకి 102 fever వచ్చేసింది, నాకు 101 ఉంది. మెడిసిన్స్ అయితే వేసుకున్నాము. హవీకి అయితేనేమో ఓట్స్ జావలాగా చేసి పెట్టాను, నేనేమో ఇడ్లీలు తిన్నాను. ఇంకా మా ఇద్దరికి చేసి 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 మా ఆయన పని అయితే అయిపోయేలా ఉంది. మేమిద్దరం లేజేలోపు మా ఆయన పడిపోతారేమో. ఇంకా అసలు ఏం పని చేయలేదు, అసలు తెగ నిద్ర వస్తుంది, కళ్ళు కూడా తెరుచుకోవట్లేదు ఇద్దరికి. అస్సలు ఓపిక లేకుండా ఇలా పడిపోయి ఉంటున్నాడు హవి అయితే కనుక. ఇప్పుడే కొంచెం ఓపికగా ఉన్నాడు. అసలు ఇంకా మార్నింగ్ నుంచి ఎన్ని యూరిన్లు వెళ్తున్నాడు, బాత్రూమ్కి వెళ్తున్నాడా లేదా అని చెక్ చేసుకోవడమే సరిపోయింది. ఆయన బాధలు ఆయన చెప్పుకుంటున్నాడు అనమాట. ఇంకా ఒక్కరోజు మనం కానీ ఇంట్లో ఆడవాళ్ళు లెగిసి పని చేయకపోతే ఇల్లు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. అప్పటికి మా ఆయన చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఎంత సపోర్ట్ చేసినా ఇంకా మనలాగా పాపం వాళ్ళు చేయలేరు కదా. చూపిస్తాను చూడండి. ఇంక చూసారు కదా, ఈ మంచం అంతా అయితే స్టోర్ రూమ్ అయిపోయింది. ఇంక అక్కడంతా పర్లేదు బాగానే పెట్టేశారు. ఇంక ఇక్కడ బెడ్ దగ్గర కూడా అసలు అలా ఉందన్నమాట. ఇంకా అప్పటికి చాలా వరకు చేశారు. మార్నింగ్ నుంచి నేనేం వీడియో కూడా తీయలేదు, నాకు తీసేంత ఓపిక కూడా లేదు చెప్పాలంటే కనుక. హవి అయితే కిందకే దిగట్లేదు, ఇంకెత్తుకొనే ఉండాలి. కిందకి దిగినా కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు అక్కడే ఉంటున్నాడు, కదల్లేకపోతున్నాడు, అంత నీరసంగా ఉంది. 101 ఉన్న నాకే నీరసంగా ఉందంటే 102 103 ఉన్న హవి ఇంకెలా ఉండాలి. ఇంకా పిల్లోడు ఏం చెప్పలేడు కదా, నోరు లేదు కదా, పాపం ఏం చెప్పలేడు, గమ్మున అలాగ ఉంటాడు. ఇంకా అలా ఏడ్చుకుంటా. ఇంకా మా వారైతే ఇప్పుడే పనులన్నీ చేసి పాపం ఫ్రెష్ అయితే అవుతున్నారు. ఇంకా పిల్లోడి కూడా డైపర్ అయితే వేయట్లేదు, ఎందుకంటే అసలు ఎన్ని యూరిన్లు వెళ్తున్నాడో చూడాలి కదా. ఆవిడ చెప్పారు కదా ఎల్లోగా అవ్వకూడదు, 4 అట్లా వెళ్ళకూడదని. ఇప్పటికైతే ఒక 5 యూరిన్స్ అయితే వెళ్ళాడు, ఎల్లోగా ఏం వెళ్ళట్లేదు. ఫస్ట్ వెళ్ళాడు ఎల్లోగా, ఇప్పుడు మామూలు అయ్యాడు. మేము ఆరగా ఆరగా పద్దాక వాటర్ అయితే తాపిస్తున్నాము, ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి కదా, హాస్పిటల్లో జాయిన్ అవ్వాలి, డిహైడ్రేట్ కనుక అయితే అని చెప్పి చెప్పారు కదా, అందుకని.
మధ్యాహ్నం చూసేసరికి ఇక్కడ రీడింగ్ అయితే పోయింది. మధ్యాహ్నం చూసేసరికి హవీకి అయితే 103 fever అయితే వచ్చేసింది. ఇంక మాకైతే భయమేసి హాస్పిటల్కి అయితే కాల్ చేసాము. కాల్ చేస్తే వాళ్ళు హై fever వచ్చినప్పుడు ఒక సిరప్ అయితే ఇచ్చారనమాట. అదైతే వేసి ఒళ్ళైతే తొడవండి, డాక్టర్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉండరు, సండే ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా అని అయితే అన్నారు. ఇంకా చూసారు కదా, ఇంకా పిల్లోడికైతే ఎనర్జీ అస్సలకి లేదు, అస్సలు పడిపోయాడు, అస్సలు కదలలేకుండా ఉన్నాడు పాపం. ఎంత ఓపిక లేకుండా. మనం ఒక 100 101 fever వస్తేనే మనకి ఎంతో నీరసంగా నోరంతా ఒక రకంగా ఉంటుంది కదా, పైగా 4-5 రకాల సిరప్లు, ఇంకా పాపం ఏం చెప్పలేరు కదా చిన్నపిల్లలు, చాలా కష్టమండి. తెగ ఏడ్చాడైతే మాత్రం అసలు రికవరీ అవ్వడం చాలా లేట్ అయిపోయింది. ఇదంతా నా వల్లే, నా నోటి దూలే నిజంగా. ఇంకా ఎంతైనా సరే మగపిల్లలు కొంచెం ఏదైనా పట్టేస్తారంటారు కదా, అదంతా నేను నమ్మేదాన్ని కాదు. ఈ సిచ్యువేషన్ చూసినాక బాగా నమ్మకం కుదిరిందనమాట. మన నోటికి రుచుల కంటే కూడా పిల్లల ఆరోగ్యం ముఖ్యం కదా, ఇలా ఎప్పటికీ చేయకూడదని చెప్పేసి. ఇంకా సండే రోజు నైట్ అనమాట ఇది. ఇప్పుడు కొంచెం కంట్రోల్ అయింది, అంటే 103 నుంచి 101 అట్లా వచ్చింది, కానీ ఇంకా పూర్తిగా అయితే కంట్రోల్ కాలేదు. నాకు కూడా ఇంకా fever తగ్గట్లేదు కదా అని చెప్పి నేనైతే రాగి జావ పెట్టుకొని తాగాను. నోరు కూడా బాగా చేదుగా అనిపిస్తుంది, అందుకనే నేను కూడా తాగాను. ఇద్దరం మూలన పడిపోయామండి అసలు. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వస్తానన్నారు, కానీ వచ్చినా కూడా వద్దులే ఎందుకు ఇబ్బంది, మేమే హ్యాండిల్ చేస్తామన్నారు మా ఆయన. నేను ఉన్నాను కదా, నాకు వీకెండే కదా అని చెప్పేసి. ఇంకా మా హవి ఏమో ట్యాబ్లెట్స్ అన్నిటితో ఆడుకుంటున్నాడు. లైట్స్ ఆఫ్ చేసి నిద్రపుచ్చుదామంటే కొంచెం ఓపిక వస్తే చాలు, ఓపిక అంతా ఇది చేసేసుకుంటాడు. ఇంకా పిల్లలు అంతే కదా, వాళ్ళకి ఏం తెలియదు కదా పాపం, అందుకని అట్లా చేశాడండి. ఇంకా 2 రోజులైతే అలా గడిచిపోయినాయి. సండే అంతా మాత్రం చాలా అంటే చాలా టెన్షన్ పడిపోయాము, అంత fever control కాకపోయేసరికి. ఇంకా మా వారైతే డీమార్ట్ నుంచి సరుకులు కూడా తీసుకొచ్చారు ఆ రోజు. ఇంకా నాకు సర్దే ఓపిక అయితే లేదు. ఇల్లంతా అయితే ఇలా అయిపోయింది, ఇల్లంతా కూడా చాలా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. ఎంతైనా సరే ఆడవాళ్ళు చేసినట్టు మగవాళ్ళు మన ఇంట్లో పనులు చేయలేరు కదా. ఇంకా నేను లెగిసి ఇదంతా సెట్ చేసుకునేసరికి నాకు చాలా టైమే పడుతుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము హాస్పిటల్కి అయితే వెళ్దామని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఎందుకంటే టెంపరేచర్స్ కంట్రోల్ కావట్లేదు. 102, 103 అంటే అది చిన్న fever కాదు కదా, హై ఫీవర్స్ కదా. ఆల్రెడీ వాళ్ళు చెప్పారు కదా, ఒకవేళ ఇలాగే ఉండి డిహైడ్రేట్ అయితే కనుక హాస్పిటల్ అయితే అడ్మిట్ చేయాలి అని చెప్పేసి. అందుకనే మేమైతే రిస్క్ తీసుకోదలుచుకోలేదు. ఇక్కడ చూసారు కదా వాళ్ళ నాన్న అన్నం తింటంటే చూడండి అలా వెళ్ళి ఆడుకుంటున్నాడు వాళ్ళ నాన్నతోటి. వాళ్ళ నాన్న ఉంటే చాలు అవికి ఇంకా అమ్మ అవసరం లేదు, ఎవ్వరు అవసరం లేదు, ఉండిపోతాడు అలా బతికేస్తాడు వాళ్ళ నాన్నతోనే. ఇంకా ఇక్కడితో డే 2 కూడా అయిపోయింది. ఇంకా డే 3 అనమాట మార్నింగ్. నాకైతేనేమో 100 fever అట్లా ఉంటుంది. హవికి మాత్రం మళ్ళీ 103 fever వచ్చేసింది. మేము టెంపరేచర్ చూసి షాక్ అయిపోయాము, చాలా భయం వేసింది. ఇంకా వెంటనే నేనైతే మళ్ళీ హై fever వస్తే వచ్చే సిరప్ అయితే వేసేసి ఒళ్ళంతా తుడిచి డ్రెస్ అంతా చేంజ్ చేశాను. అసలు ఆ పిల్లోడు మొహం చూసారు కదా ఎలా అయిపోయిందో, అసలు అది చూసి మాకైతే చాలా బాధేసింది. అసలు ఏడుపు ఒక్కటే తక్కువ చెప్పాలంటే కనుక, అంత ఏడుపు వచ్చేసింది పిల్లోడిని చూసుకొని.
ఇంకా తర్వాత రోజు ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయి మేమైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. ఇంకా డాక్టర్ అన్నారు పర్లేదమ్మా, అప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి సిరప్లన్నీ వేసేసరికి fever అయితే కంట్రోల్ అయిపోయింది. ఇంకా ఇవాళ కూడా తగ్గలేదు, యాక్టివ్గా లేడంటే బ్లడ్ టెస్ట్లు అయితే చేపిద్దాము, డెంగ్యూ ఉంది కదా అని అయితే అన్నారు. ఇంకా బాగా ఏడుస్తూనే ఉన్నాడు, ఏడుస్తూనే ఉన్నాడు, ఆడుతున్నాడు కానీ ఇంకా అందుకని అన్ని రకరకాల లైట్లు బొమ్మలు, సౌండ్స్, మ్యూజిక్ బొమ్మలు అన్నీ వెతికి వెతికి ఇంక కూర్చోబెట్టి ఆడిపిస్తూ ఉన్నాము. ఇంకా కొంచెం యాక్టివ్ అయ్యాడు కానీ ఆ రోజంతా కూడా టెంపరేచర్స్ అయితే ఉన్నాయి మండే రోజు కూడా. ఇంకా మండే రోజు ఇంకా డోస్ అయితే చెప్పారనమాట. ఎవ్రీ 4 అవర్స్కి మార్చి మార్చి సిరప్లు అయితే రాశారు. ఇంకా అవి కంటిన్యూస్గా వేస్తూ ఉన్నాము. దానివల్ల ఆ రోజు నైట్కి అయితే ఫుల్గా fever అనేది కంట్రోల్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి 100 అట్లా ఉంది కానీ తర్వాత ఆ fever కూడా కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాడు. ఇదేనండి video. Thank you for watching.